మీరు ఎక్కడి నుండి వస్తున్నారు?
భద్రాచలం నుండి వస్తున్నాము.
మీ పేరమ్మా?
సిహెచ్ రమణ.
ఓకే, మీరు ఏ సమస్యతో ఇక్కడికి వచ్చారు?
సమస్య అంటే సివియర్గా పెయిన్ ఎక్కువగా వస్తుండడం వలన హాస్పిటల్కి వెళ్ళినా తగ్గలేదు.
ఓకే
చాలా మా పాప దగ్గరికి వచ్చి ఇన్స్టాల్లో చూసి నేను ఇక్కడ రావటం జరిగింది.
ఓకే అండి. ఇప్పుడు మీరు ఎన్ని రోజుల నుండి ఇక్కడ మందులు వాడుతున్నారు?
ఓ నెల నెల
నెల పైన అవుతుంది. ట్రీట్మెంట్స్ ఏమైనా తీసుకున్నారా ఇక్కడ?
తీసు తీసుకున్నాము.
ఎన్ని రోజులు తీసుకున్నారండి?
బాగా పద్నాలుగు రోజులు తీసుకున్నాము.
పద్నాలుగు రోజుల్లో మీకు ఎంతవరకు వంద శాతం చెప్తాం కదా.
వంద శాతములో వంద శాతంలో చాలా నయం తక్కువగా అయింది, ఇంకా కొంచెం ఉంది.
ఓకే ఓకే, మీరు ఎవరికైనా సజెస్ట్ చేయగలుగుతారా ఇలా మరి నాకు తగ్గింది కదా నేను ఇంకొకరికి చెప్తాను అని?
చెప్పగలుగుతాం హ్యాపీగా.
మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కదా?
అవును.
సర్వైకల్ స్పాండిలైటిస్తో, లంబార్ స్పాండిలైటిస్తో మన దగ్గరికి వచ్చారు. సో తను లాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుండి చాలా సఫర్ అయ్యి బయట అలోపతి మెడిసిన్స్ కానీ what ever తను చాలా యూజ్ చేసి వచ్చారు. సో మన దగ్గర వన్ మంత్ మెడిసిన్స్ యూజ్ చేశారు, అలాగే ఫోర్టీన్ డేస్ థెరపీస్ తీసుకున్నారు. డాక్టర్ సంగీత గారు ఆవిడని ట్రీట్ చేశారు. సో తనకి ఇప్పుడు ఈ వన్ మంత్ మెడిసిన్స్ తోనే ఎనభై శాతం రిజల్ట్ ఉంది అని తను మాటల్లో మనకు చెప్తున్నారు.
పేషెంట్ తను సిహెచ్ రమణ, భద్రాచలం నుంచి వచ్చాము. గత ఎనిమిది సంవత్సరాల నుంచి సివియర్గా బ్యాక్ పెయిన్, హ్యాండ్ పెయిన్ ఉండేది. ఎన్నో ఇంగ్లీష్ మెడిసిన్ వాడినప్పటికీ పెయిన్ రికవర్ అవ్వలేదు. బట్ ఈ మెడిసిన్ వాడిన కాడ నుంచి ఎయిటీ పర్సెంట్ నయమయ్యి ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉంది. బట్ ఆమె అది కూడా తగ్గిపోతుందని మా నమ్మకం. మేము వన్ మంత్ మెడిసిన్ యూజ్ చేసాము. వన్ మంత్లోనే మాకు ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది. మీరు ఎవరైనా సఫర్ అవుతున్నట్లుంటే ఈ మయూరి హాస్పిటల్ మెడిసిన్ యూజ్ చేయాలని అనుకుంటున్నాను.
Mayura Ayurveda Siddha multi speciality హాస్పిటల్లో స్పెషాలిటీ డాక్టర్ల అపాయింట్మెంట్ కొరకు మీరు సంప్రదించాల్సిన numbers eight nine double seven zero three zero six four two, nine zero two zero seven eight six triple nine.